నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు రాజేందర్ రెడ్డి. మనం ఒక ఐకేపీ కేంద్రంలో ఉన్నాం. వరి ధాన్యం పంట నుంచి కోసి తీసుకొచ్చి ఆరబోస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. గతంలో నల్గొండ జిల్లా, ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లాలోని బొమ్మల రామారం మండలంలో ఉన్న ప్యారారం ఐకేపీ కేంద్రం ఇది. పక్కనే ఉన్న మునిరాబాద్ గ్రామానికి చెందిన రైతు ఈ పంటను తీసుకొచ్చి ఆరబోశారు. దొడ్డు రకం వరి ధాన్యం వాళ్ళు సాగు చేశారు. గత సీజన్లో కూడా X6+ అనే రకం అని వారు చెప్తున్నారు. ఇప్పుడు ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని ఎకరాల్లో ఈ పంట వేసుకున్నారు, వారికి సాగు అనుభవం ఏం చెప్తోంది, గతంలో ఏ రకమైన విత్తనం వాళ్ళు వేసుకునేవారు, అప్పుడు ఎలాంటి దిగుబడి వచ్చింది, ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత సగటున దిగుబడి తీసుకుంటున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనతో పాటు ఉన్న రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు కొండలరెడ్డి గారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు వరి ఎన్ని ఎకరాల్లో వేసుకుంటారు?
7 ఎకరాలు ఉందన్న నాకు.
మొత్తం 7 ఎకరాలు.
7 ఎకరాల్లో ఇదే మొత్తం వరే.
మొత్తం వరేనా? ఆహాహా. ఇప్పుడు వరిలో అంటే ఏ సన్న రకం వేసుకుంటారా, దొడ్డు రకం వేస్తారా?
దొడ్డు రకం ఈ పంట దొడ్డు రకం వేసినాను ఇప్పుడైతే.
ఎప్పుడైనా దొడ్డే.
సన్నది 1 ఎకరా అట్లా వేస్తున్నా కానీ ఇప్పుడు దొడ్డు రకం మొత్తం 7 ఎకరాలు దొడ్డు రకమే సాగు చేస్తాను.
ఏది వానాకాలం పంట మొత్తం అంతా ఖరీఫ్ అంతా కూడా ఇదే వేసుకున్నారు.
వానాకాలం పంట దొడ్డుదే వేసాను, దొడ్డుదే ఇదే వేసుకున్నాను.
అంతకుముందు కూడా దొడ్డు రకం వేసిరా?
అంతకుముందు 2 ఎకరాలు వేసినాను అన్న.
ఆహా, పోయిన యాసంగి.
పోయిన యాసంగిలో 2 ఎకరాలు సాగు చేసినాను. ఇదే సేమ్ X6 variety అనేది 2 ఎకరాలు, X6 ప్లస్ variety అనేది 2 ఎకరాల్లో సాగు చేసిన.
ఏది దొడ్డు రకం X6+ ఇది దొడ్డు రకంలో ఏ ఏ రకాలు అంటారు వీటిని?
దొడ్డు రకం ఇది X6 ప్లస్ దొడ్డుదే ఇది
దొడ్డు రకంలో X6+ పోయిన యాసంగిలో 2 ఎకరాలు వేసుకున్నారు.
X6 plus. 2 ఎకరాలు ట్రై చేసిన, కొత్త వెరైటీ కాబట్టి అందరు రైతులు చెప్తుంటే ఇని 2 ఎకరాలు ట్రై చేసింది నేను. అలా నాకు పంట దిగుబడి బాగా అనిపించింది.
ఆహాహా,
38 క్వింటాల వరకు దిగుబడి చూసిన నేను.
38 క్వింటాలు వచ్చిందా యాసంగిలో?
38 యాసంగిలో ఎక్కువ వచ్చింది,
యాసంగి కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది కదా జనరల్గా. మామూలుగా అంతకుముందు మీకు యాసంగిలో కూడా వానాకాలంలో కూడా దొడ్డు రకం పండించిన అనుభవం ఉన్నదా?
పండించినాను అన్న.
ఆహాహా, అప్పుడు ఎంత వస్తున్నది?
అప్పుడు నాకు 28, 27 అట్లా వచ్చింది.
28, 27. అంటే ఇది 37, 38 అంటే
28, 27. ఇది ఒక్కోసారి ఇట్లా వచ్చేసరికి మొత్తం 7 ఎకరాలు ఈసారి ఇదే ట్రై చేసిన, ఎక్కువ వచ్చింది మాది.
10 క్వింటాలు ఎక్కువ వచ్చింది దాదాపు. 10 క్వింటాలు ఎక్కువ వచ్చేసరికి 2 ఎకరాలు. అంతకు మరి 5 ఎకరాలు ఏం వేసిర్రు అప్పుడు యాసంగిలో?
5 ఎకరాలు నేను కొద్దిగా సన్న రకము, ఆ పాత మనం ఇంతకుముందు ఇది కొత్త రకం కాబట్టి 2 ఎకరాలు ట్రై చేద్దాము, పదకర్ర అని చెప్పి చూద్దామని 2 ఎకరాలే చూసినాను.
పోయిన యాసంగి అదే ఎట్లుంటుందో చూద్దామని ఓన్లీ 2 ఎకరాలే వేసుకున్నారు.
దిగుబడి బాగా అనిపించింది.
ఇప్పుడు 7 ఎకరాలు వేసిండ్రా?
గింజ వెయిట్ గిట్ట ఎక్కువ ఉంది, వెయిట్ ఏంది నార్మల్ దాంతో పోల్చుకుంటే ఇది వెయిట్ ఎక్కువ ఉంది.
వెయిట్ ఉందా? ఆహాహా.
గింజ అది గింజ గట్టిగా ఉంది, వెయిట్ ఎక్కువ ఉంది.
అంటే గింజ గట్టిగా ఉంటే వెయిట్ ఎక్కువ వస్తుంది. ఓకే, అట్లా 37, 38 క్వింటాలు వచ్చింది.
37, 38 క్వింటాలు నేను ఆల్రెడీ 6 ఎకరాలు క్రాప్ అయిపోయింది అది. ఇదే 1 ఎకరా క్రాపు ఈ సంవత్సరందే 7 ఎకరాలు మొత్తం వేసి
ఇప్పుడు ఇది ఈ సంవత్సరం ఏది ఇప్పుడు వానాకాలం వేసుకున్న పంట. అప్పుడు యాసంగిలో 2 ఎకరాలు వేసుకుని అన్నారు కదా, అప్పుడు ఎక్కడ మీరు ఐకేపీ కదా, దొడ్డు రకమే కాబట్టి ఐకేపీలని అమ్మింది.
ఐకేపీ సెంటరే, ఐకేపీ ఎప్పుడైనా ఐకేపీ సన్న
సో అది బాగుందని ఇప్పుడు 7 ఎకరాలకు 7 ఎకరాలు.
7 ఎకరాలకి
వానాకాలం జనరల్గా చాలామంది కొంతమంది సన్న రకాలు కూడా పెడతారు కదా.
సన్న రకం వేసుకుంది. నాకు ఆల్రెడీ ఉన్నాయి రైస్, ఇది మొత్తం ఇదే వేసేసి
ఆహా, మొత్తం ఇదే వేసారు. సో ఇప్పుడు ఇది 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 ఎన్ని ఎకరాలది పంట?
ఒక ఎకరా పంట ఇది, ఒక ఎకరం.
ఒక్క ఎకరంది. మిగిలిన 6 ఎకరాలు కోసిరా?
6 ఎకరాలు క్రాప్ అయిపోయింది అన్న, సేల్ అయిపోయింది, అది అయిపోయింది, సేల్ ఐకేపీలో అయిపోయింది, మొన్ననే లాస్ట్ అయిపోయింది.
అది కూడా ఐకేపీలనే అమ్మిరా? ఆహాహా. ఎన్ని ఇప్పుడు 6 ఎకరాల పేరు మీద ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు? ఆల్రెడీ అమ్మేసిరు కదా.
అమ్మేసినాం, 35 క్వింటాలు దిగుబడి వచ్చింది అన్న ఎకరాకి వానాకాలం వేసి.
ఏది ఇప్పుడు వానాకాలంలో వేసుకున్నది అంటే దీనికంటే ముందు అమ్మింది.
అవును, క్వింటాల్ యావరేజ్గా వచ్చింది, యావరేజ్ 35 వచ్చింది నాకు, 35 క్వింటాలు.
35 క్వింటాలు వచ్చిందా? 35 యావరేజ్ 35 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు ఇది ఒక ఎకరం మాత్రం ఇప్పుడు మిగిలింది.
ఎకరం మాత్రం మిగిలింది 35 వస్తుంది అనేది నాకు అనుకుంటున్నాను, ఆల్రెడీ వచ్చింది కాబట్టి చెప్తున్నా, 35 క్వింటాలు వస్తుంది.
ఇది ఎంత అవుతుంది అనుకుంటారు? 35. ఆహా, అదేలే, ఇది జోకలేదు, ఇంకా మనకి ఏం జరగలేదు కాబట్టి.
అదే తెలియదు, యావరేజ్ 35 యావరేజ్గా 35 వచ్చింది నాకు.
సో అది ఆల్రెడీ కోసిన 6 ఎకరాలు మాత్రం 35 క్వింటాలు వచ్చింది. యాసంగి పోయినసారి మాత్రం ఇంకా 2-3 క్వింటాలు ఎక్కువనే వచ్చింది.
ఎక్కువ వచ్చింది, 38 వరకు వచ్చింది.
ఎండాకాలం ఎట్లయినా దొడ్డు రకం ఎక్కువ వస్తుంది కదా. ఏం ధర పడ్డది?
తగ్గదు అయిపోయింది 23 నా 30 రూపాయలు 40 రూపాయలు, అది లెక్క కాలే ఇంకా నాది, అంతే లెక్క కాలే, అమౌంట్ రాలేదు.
గవర్నమెంట్ నిర్ణయించిన ధర 23 20 23 20. అదే ఏ గ్రేడ్, ఇంకా లెక్క కాలేదా? ఇంక అమౌంట్ రాలే. ఇది ఒక ఎకరం లాస్ట్కి వేసుకున్నది.
లాస్ట్కి ఇది ఉంది,
ఆహా, ఇది ఒక దగ్గర వేసుకున్నది. 10 క్వింటాల దాదాపు దిగుబడి పెరిగింది ఇక్కడ.
పెరిగింది.
ఇంకా వేరే ఏమైనా ఈ సీడ్ X6 ప్లస్ అనేది వేసుకోవడం వల్ల ఇంకా వేరే ఏమైనా బెనిఫిట్స్ కనిపించినాయా మీకు?
క్రాప్ అనేది మన వర్షం పడినప్పుడు క్రాప్ అంతా పడిపోతుంది కదా చేనులో, ఇది పడిపోలేదు.
అంటే ఎత్తు తక్కువ పెరుగుతుందా?
తక్కువ పెరగడము, తక్కువ పెరిగి గొలుసు ఎక్కువ రావడము, ఆ గుత్తిగా ఎక్కువ పెరగడము, విత్తనాలు ఎక్కువ ఉండడం, ఎక్కువ ఉన్నది, కంకి ఎక్కువ వచ్చింది, పిలకలు ఎక్కువ వచ్చినాయి.
ఆహాహా. ఒక గొలుసు ఒక కంకికి విత్తనాలు ఎక్కువ ఉన్నాయి, గింజలు. ఆహాహా. ఓకే. పంట కాలం సేమ్ ఉందా?
అదైతే కనిపిస్తుంది. ఇంకా కొద్దిగా ముందే వచ్చినట్టు అనిపించింది నాకు దాంతో పోల్చుకుంటే.
ఇది ఏది ఇంతకుముందు వేరే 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 వెరైటీలు వేసుకున్నాం.
ఇంతకుముందు దానికన్నా ఒక 10 రోజుల ముందే క్రాప్ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓకే, మీరు ఒకరే వేసిరా వానాకాలం తర్వాత? ఇప్పుడు యాసంగిలో వానాకాలంలో వేసిరా?
మా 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 తోటి రైతులు వేసిరన్న, ఇంకా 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 అడుగుతున్నారు వేద్దామని, వెరైటీ వేద్దామని అడుగుతున్నారు.
వాళ్ళకి ఎట్లా వచ్చినాయి? ఎక్కడ తెచ్చుకోరు మరి ఈ సీడ్ మీరు?
ఈ సీడు మా విలేజ్లో నా పక్క రైతు సలహా ఇస్తే ఆయన దగ్గర తెచ్చుకున్నాను.
ఆహా, X6 ప్లస్ ఎట్లా పడ్డది రేట్?
నెక్స్ట్
ఎట్లా పడ్డాయి? ఎన్ని కేజీల బ్యాగులు?
రేట్ వచ్చేసి ఒక అర్ధ ఎకరకు బ్యాగ్ లెక్కలు తీసుకున్నాను అన్న, 10 కిలోల బ్యాగ్, 10 కిలోల బ్యాగ్ వచ్చేసి 900 చిల్లర ఏముంది అది 900.
అర్ధ ఎకరకు ఒక బ్యాగ్, 10 కేజీల బ్యాగులు. 900 చిల్లర. ఏదో నిష్ఠా సీడ్స్ అనేది ఉంది ఆ బ్యాగ్ మీద, అదేనా?
నిష్ఠా సీడ్స్ వెరైటీ ఆ బ్యాగ్ ఉంది, అదే సార్ నిష్ఠా కంపెనీ వాళ్ళదే.
ఆహా, నిష్ఠా సీడ్స్ వాళ్ళది X6 plus.
X6 plus దొడ్డు రకం మరి కొంచెం తక్కువ అనిపించింది.
ఆహా, దొడ్డు రకం వరి. పంట కాలం కూడా కొంచెం తక్కువ అనిపించింది. ఎన్ని రోజులు తక్కువ అనిపించింది? ఒక వారం రోజులు అట్లా, 10 రోజులు.
ఒక 10 రోజులు ముందే వచ్చింది, 10 రోజుల ముందే పడిపోలేదు, గట్టిగా స్టాన్.
మళ్ళీ ఎత్తు ఎక్కువ పెరగలేదు కాబట్టి పడిపోయిన వేరే వాళ్ళు కూడా వేసిర్రు అంటారు కదా, వాళ్ళది కూడా ఏమైనా పడిపోయిందా?
అవును, పడిపోలేదు. మా ఈ వెరైటేషన్ ఎవరైనా పడిపోలేదు.
వేరే వేరే వెరైటీలు వేసుకున్న వాళ్ళవి
అది హైట్ ఎక్కువ పెరిగింది, పడిపోవడము మొత్తం
పడ్డాయా ఎవరైనా? నిన్న మన బాగానే వానలు వచ్చినాయి కదా, పడిపోయినాయా?
పడిపోయినాయి అన్న, పడిపోయినా
మీదైతే ఏం పడలేదు.
పడలేదు మా వాళ్ళు.
ప్లస్ మరి అంతకుముందు ఎప్పటి నుంచో చేస్తున్న అనుభవం ఉంది కదా, ఒక ఎకరానికి సగటున దొడ్డు రకం వరి ధాన్యం సాగు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు
అవును, నాకు వచ్చేసి ఎకరాకు వచ్చేసి పెట్టుబడి ఖర్చు 22 నుంచి 23 వేలు అవుతుంది అన్న.
పెట్టుబడి ఖర్చు? ఏది దున్నకాలు, నాట్లు, నాటు పద్ధతుల్ని పెడతారా?
దునకాలు, కూలీలు, నాట్లు అని ప్రతి ఒక్కటి.
ఇంకా నాటే కదా, చల్లడం లేదు, వేరే సీడ్లు అట్లాంటివి ఏం లేదు.
నాటు పద్ధతి, చల్లడం ఏం లేదు, లేదు నాటే నాటే 23 వేలు 24 వేలు.
22-23 వేలు అవుతుంది. ఎన్నిసార్లు మందు కొట్టాల్సి వస్తుంది వరి దొడ్డు రకానికి?
మందు అనేది ఏందన్నా కలుపు ఉంటే, ఈసారి అయితే నేను కలుపు మందే కొట్టినా, వేరే మందు అయితే కొట్టలేదు. మామూలుగా అయితే రోగం పడి అది మందులు ఉంటుండే, అటువంటి ఏం రాలేదు నాకైతే, సమస్య రాలేదు. లాస్ట్ టైం అయితే ఎండాకాలం పంట వచ్చింది, వానాకాలం పంటల ఇప్పుడైతే కనిపించట్లేదు, అట్లా ఏం రాలేదు నాకు, రాలేదు.
ఏం రాలేదా? అంటే నేను అనేది ఏంటంటే వేరే వేసినప్పుడు
స్ప్రే ఇప్పుడు మొత్తం ఎర్రబడిపోవడం చేను అట్లాంటిది అయితే గమనించలేదు సార్, రాలేదు నాకు ప్రాబ్లం రాలేదు ఈసారి.
అట్లా అట్లా కూడా ఏం ఇబ్బంది రాలేదు, ఎవరికి రాలేదు, అందులో మనకు కూడా రాలేదు.
అందరికి రాలేదు, వేరే వెరైటీ ఎవరికి రాలేదు, మనకి రాలేదు ఆ ప్రాబ్లం.
ఇప్పుడు అంతకుముందు వేరే వేసుకున్నప్పుడు ఎక్కువ సార్లు కొట్టాల్సిన అవసరం పడుతుండేది జనరల్గా మీకు అనిపించేది?
వన్ టైం అయితే కంపల్సరీ స్ప్రే చేయాల్సి వస్తుంది అన్న, చేయాల్సి వస్తుంది,
దొడ్డు రకమైనా కూడా ఒకసారి స్ప్రే చేయాల్సి వచ్చేది. ఈసారి అయితే ఎవరికి రాలేదు, మనకు కూడా ఏం రాలేదు.
మనకి ఏం రాలేదు
యాసంగి వేసుకున్నప్పుడు ఎట్లుండే? పోయినసారి 2 ఎకరాలు వేసిన అన్నారు కదా,
అప్పుడు. కానీ గడ్డి కలుపు ప్రాబ్లమే కానీ కలుపు స్ప్రే ఒకటే, కలుపు స్ప్రే ఒకటి, డిఏపీలు అవి చల్లుకోవడమే ఇంకా అంతే.
కలుపు మంది అంటే తప్పదు, కలుపు అందరు మందులే కొడుతున్నట్టు కదా, అవి చల్లుకోవడమే. ఓకే, సో మొత్తానికైతే దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది.
దాదాపు 2300 2320 రూపాయలు ఏ గ్రేడ్ ధాన్యం ఉంటే అట్లా ఇస్తున్నారు కదా, ఏ గ్రేడ్ కిందనే పోతుంది కదా.
ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ ఏ గ్రేడే ఇచ్చారు ఏ గ్రేడ్ కింద
2320 రూపాయలు అంటే ఒక 10 క్వింటాలు పెరిగిందంటే దాదాపు 23,000 రూపాయలు పెరిగినట్టు.
పెరిగినట్టు.
ఇంకా మీకు ఖర్చు పెరగడం, ఇంకా వేరే ఏమైనా సాగు ఖర్చు పెరిగిందా దీనివల్ల?
దీనివల్ల సాగర్ అందరు సేమ్ ఉంటుంది కానీ
ఏం పెరగాలి. అంతకుముందు మీకు వచ్చినప్పటికంటే కూడా ఇప్పుడు దాదాపు 20, 23 అంటే ఒక పెట్టుబడి ఖర్చు అంతా మిగిలినట్టే.
రేట్ పెరిగింది దీంట్లో అయిపోయింది మిగిలినట్టు.
మీతో పాటు ఎంతమంది వేసారు మరి ఈ ఊర్లో?
మా ఊరు నాతో పాటు ఐదారు రేసిరు అన్న, ఐదారు రేసి మా విలేజ్ వాళ్ళే, మా విలేజ్లోనే ఇప్పుడు అయితే నడుస్తుంది అంటున్నారు, ఇంకా అడుగుతున్నారు ఇప్పుడు.
5-6 వేసిరా? అంటే మీ ఊరు మునీరాబాద్ వాళ్ళ, ఇక్కడ తేరారం వాళ్ళు వేసుకోరా? మీ మునీరాబాద్ వాళ్ళు కూడా మంచిగానే ఉందంటురా మరి? 10 కేజీల బ్యాగులు పట్టినాయి అని అన్నారు కదా, ఒక ఎకరానికి 2 వేసుకురా?
అవునా,
అర ఎకరానికి ఒక బ్యాగు,
ఎకరానికి అర ఎకరానికి ఒక బ్యాగు, రెండు బ్యాగులు, 10 బ్యాగులు, 950 రూపాయలు పడింది బ్యాగ్ సుమారుగా.
ఎకరానికి 2 బ్యాగులు, 10 కేజీల బ్యాగులు. ఎట్లా పడ్డది రేటు ఈ సీడ్? 950 సుమారుగా అటు ఇటు. సో ఇది 2 ఎకరాల ఎకరానికి 20 కేజీల విత్తనం వేసుకున్నారు, 10 కేజీల బ్యాగులు 2 బ్యాగులు పట్టినాయి కదా.
అవును అవును.
ఎరువులు ఏమేమి వేసారు జనరల్గా? ఏమి వేస్తారు మీరు?
ఎకరా వైజ్ చెప్తానన్న, ఎకరాకు వచ్చేసి రెండు అడుగు డిఏపి బ్యాగులు రెండు బ్యాగులు పడుతుంది.
2 సంచులు పట్టినాయి, 2 బ్యాగులు. ఇంకేమన్నా వేయలే?
మనకు యూరియా 10 కిలోలు వేసి భూ వ్యాక్సిన్ వెరైటీ ఒకటి ఇచ్చారు వీళ్ళు, సీడ్ వాళ్ళు ప్రొవైడ్ చేసారు.
యూరియా అనేది కామన్. ఆహా, సీడ్ ఇచ్చిన వాళ్ళే ఇచ్చారు.
దానివల్ల ఏమైందంటే భూ వ్యాక్సిన్
ఏమి ఇచ్చారు? భూమ్యాక్సిన్ అనేది. ఓకే ఓకే.
అవి అదేంది అది ఇచ్చే యూరియాలో కలిపి స్ప్రే చల్లడం వల్ల గ్రోత్ ఎక్కువ వచ్చింది.
దాంట్లో యూరియాలో కలిపి అది ఈ ఒకసారి చల్లిరా? అంతకుముందు సారి కూడా?
ఈ ఒక్కసారి ఈసారే ఇచ్చారు, అది ఏం చేయలేదు, సజెస్ట్ బాగా బాగా వచ్చింది.
అంతకుముందు ఏం లేదు, అయినా కూడా అప్పుడు బాగానే వచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పుడు అన్ని ఎకరాలకు వేసుకోరు కాబట్టి బాగుంది.
కానీ ఇప్పుడు కొద్దిగా తక్కువ వస్తుంది కానీ అది గిట్ట మంచిగా వానాకాలం తగ్గాల్సింది, కొద్దిగా గ్రోత్ వచ్చింది, మంచిగా వచ్చింది,
ఏది వానాకాలం తగ్గాల్సింది, దానివల్ల మంచిగానే వచ్చింది. ఓకే ఓకే, మొత్తానికైతే బాగుంది ఆ సీడ్.
బాగుంది బాగుంది.
వేరే వాళ్ళు కూడా వేసుకోవచ్చు అంటారా మీరు? మీ అనుభవం ఏం చెప్తుంది?
నన్ను అడుగుతున్నారు అన్న, నా దిగుబడి చూసి రైతులే అడుగుతున్నారు, పక్క రైతులే అడుగుతున్నారు తీసుకుంటానే same variety.
అదే అదే. Okay, right, thank you.
right అన్న, thanks అన్న.
ఇది రైతు కొండలరెడ్డి గారు చెప్తా ఉన్నది. గత ఏడాది వానాకాలంలో గత ఏడాది యాసంగి సీజన్లో 2 ఎకరాల్లో మాత్రమే వేసుకున్నాను ఈ దొడ్డు రకం వరి ధాన్యం X6 ప్లస్ Nishta Seeds కంపెనీకి చెందిందనేది వారు చెప్తున్నారు. ఎందుకనంటే తనకు మొత్తం 7 ఎకరాల పొలం ఉంది, కాకపోతే కొత్త రకం సీడ్ అంటున్నారు కాబట్టి ఏ రకంగా ఉంటుందో తెలియదు, ఏ రకమైన ఫలితం వస్తుందో అప్పటికే ఇంకా తెలియదు కాబట్టి ఒక 2 ఎకరాలు మాత్రం వేసుకొని చూశాను. మిగతా 5 ఎకరాల్లో కొంత సన్నధాన్యం అంతకుముందు నుంచి వేస్తున్న వేరే రకాలు కూడా పెట్టుకున్నాను. పర్వాలేదు, బాగా దిగుబడి వచ్చింది. 37-38 క్వింటాలు సగటున ఆ 2 ఎకరాల నుంచి ఒక్కో ఎకరానికి 37-38 క్వింటాల దిగుబడి తీసుకున్నాము. అందుకని ఈ సంవత్సరం వానాకాలంలో సన్న రకం ధాన్యం ఏమీ వేయకుండా మొత్తం 7 ఎకరాల్లో ఇదే రకం దొడ్డు రకం వరి ధాన్యం వేసుకున్నాను. ఇప్పటికే 6 ఎకరాల్లో పంట కోసాము, పూర్తి స్థాయిలో అమ్మేశామని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇంకొక ఎకరం ఆ ధాన్యం చివరిగా మిగిలింది మాత్రమే ఇక్కడ ఉంది. సో దీన్ని చూస్తే కూడా పర్వాలేదు, మంచి దిగుబడి వచ్చింది. 35-36 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందనేది వారు చెప్తున్నారు. ఇప్పటికే అమ్మిన వరి ధాన్యం, దొడ్డు రకం వరి ధాన్యంలో కూడా 37, 35 క్వింటాల పైన, 35 వచ్చిందా?
35 వచ్చిందండి. 35.
35 క్వింటాలకు పైగా దిగుబడి వచ్చిందనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో గతంతో చూసుకుంటే 27, 28 క్వింటాల వరకు మాత్రమే దిగుబడి వచ్చేది. కానీ ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. వానాకాలంలో కొంత తక్కువగా రావాలి. జనరల్గా అయితే దొడ్డు రకం వరి ధాన్యం చాలా తక్కువ మంది వేస్తుంటారు వానాకాలంలో. వేసుకున్నా కూడా ఎండాకాలంలో వచ్చిన యాసంగి సీజన్లో వేసుకున్న దానికంటే కూడా తక్కువ ధాన్యం దిగుబడి వస్తుంది. కానీ ఈయనకైతే పెద్దగా ఎక్కువ తగ్గుదల కూడా ఏమీ లేదు, పర్వాలేదు, బాగానే వచ్చింది. ఒక 10 క్వింటాల వరకు ధాన్యం దిగుబడి పెరగడం అనేది చాలా పెద్ద మంచి లాభంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చెప్పారు పంట సాగు కోసం దాదాపు 22, 23 వేల రూపాయలు పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఈ పెరిగిన దిగుబడి వల్ల అంత ఖర్చు, పెట్టుబడి పెట్టుకునే ఖర్చు అంతా కూడా ఒక రకంగా తిరిగి వాళ్ళకు ఈ పెరిగిన ధాన్యంతో తిరిగి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి బాగుంది. నన్ను చూసి చాలామంది రైతులు కూడా వేశారు, ఇంకా చాలామంది కూడా కావాలి అని అడుగుతున్నారని చెప్పారు. X6 ప్లస్ ఇక్కడికే వచ్చి తీసుకున్నారు.
అవును,
ఎక్కడ తీసుకున్నారు?
మా బ్రదరు షాప్
తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా షాప్లో ఉంటే అక్కడ నుంచి తెప్పించుకున్నానని చెప్తున్నారు.
తీసుకున్నాం.
సో అది దాంతోపాటుగా కొంత పంటకాలం కూడా కొంత వారం 10 రోజుల ముందే పంట చేతికి వచ్చినట్టుగా అనిపించింది. ఎత్తు తక్కువగా పెరగడం వల్ల గాలి వానలు ఇట్లాంటివి ఏవైనా వచ్చినా కూడా చేను ఒరగడం అనే సమస్య కూడా నాకు ఎదురు కాలేదనేది కూడా వారు చెప్తున్నారు.
కింద పడి.
ఎవరైనా ఎక్కడైనా కొత్తగా విత్తనాలు ఏవైనా సాగు చేయాలన్నప్పుడు వారు చేసిన విధానం చాలా బాగుంది. ఏంటంటే ముందుగా 2 ఎకరాల్లో మాత్రమే వేసి చూసి తర్వాత ఆ దిగుబడి బాగా వచ్చింది కాబట్టి ఇప్పుడు 7 ఎకరాలకు పెంచుకున్నారు. సో ఎవరైనా ఎక్కడైనా ఏదైనా బాగుంది అని తెలుసుకున్నప్పుడు ముందుగా కొంత భూమిలో ప్రయోగం చేసి ఆ తర్వాత ఆ రిజల్ట్ ఏ విధంగా ఉందని దాన్ని విశ్లేషించుకొని ఆ ఫలితాన్ని చూసి ఆ తర్వాత ఎక్కువ పంటకు లేదా ఎక్కువ భూమికి ఆ ఫలితాన్ని అన్వయించుకుంటే దాన్ని చేస్తే అప్పుడు మాత్రం మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.